మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కొన్ని దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించి ఉన్నాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం, చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నీవు మనుషులను జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడని రాయబడింది దేవుని పిల్లారా. అంటే పరలోకమందున్న దేవుడు భూమి మీద ఉన్న మనుషులను జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడు నాయన అని చెప్పి భక్తుడు మనతో మాట్లాడుతున్నాడు దేవుని పిల్లారా. నిజంగా దేవుడు మాట వలన భూమిని కలుగు చేశాడు, ఆకాశమును కలుగు చేశాడు. అలాగనే తన మాట వలన సముద్రమును, పర్వతాలు, భూమి మీద ఉన్న సమస్తాన్ని కలుగు చేశాడు దేవుని పిల్లరా. కానీ దేవునిలో ఉంచి వచ్చిన దేవుడు మనలైతే మాట వలన కలుగు చేయలేదు. తనలో ఉంచి తన రూపము తన పోలిక కలిగి మనం భూమి మీదకి వచ్చాము దేవుని పిల్లరా. అందుకనే నువ్వు చేసిన పరలోకమును, భూమిని, ఆకాశము, సూర్యాన్ని, నక్షత్రములు ఏమి మేము చూసినా తండ్రి, వాటితో పోలిస్తే ఒక మనిషి బ్రతుకు, మనిషి జీవితం అనేది ఏ పాటిది మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నట్టు అంటాడు. మనం చూడగలిగితే దేవుని పిల్లారా, చాలామంది పెద్ద పెద్ద ఉద్యోగ స్థానాల్లో ఉండి ఒక కలెక్టర్ కానీ ఒక ఎంఆర్ఓ కానీ వారిని కలవటానికే మరి బయట సామాన్య మానవుడు నిలిచినప్పుడు మధ్యవర్తిగా ఒక వ్యక్తి ఉండేందంటే, ఆగండి సార్ గారు పిలిస్తేనే లోపలికి వెళ్ళాలా, లేకపోతే లోపలికి వెళ్ళటానికి వీల్లేదని కొంచెం చదువుకున్న ఒక వ్యక్తిని కలవటానికి దే మరి ఒక మధ్యవర్తిగా ఉండి టైం ప్రకారం లోపలికి వెళ్ళి బయటకు వస్తుంటాం. అంటే ఎవరి వారితే వాళ్ళు వెళ్ళటానికి వీల్లేదు, కలవటానికి వీల్లేదు అన్నట్టుగా మనం చూస్తుంటాం. కానీ భూమి ఆకాశములను మాట వలన కలుగు చేసిన దేవుడంట మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుగా అసలు వాడు ఏ పాటి వాడయ్యా అయినప్పటికీ అతన్ని మీరు జ్ఞాపకం చేసుకొని అతని కోసం సూర్య, చంద్రులు, నక్షత్రాలు, సమస్త సృష్టి కూడా పనిచేసే విధంగా అతనికి మార్చావు నాయనా నువ్వు. నిజంగా అతను మొరపెట్టినప్పుడు అతను ప్రార్థన ఆలకించి నువ్వు ప్రతి ప్రత్యుత్తరం ఇస్తూ ఉన్నావు కనుక అసలు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు అయ్యా మేము ఏ పాటి వారమయ్యా నిజంగా ఒక భక్తుడు తనను తాను తగ్గించుకొని ఒక దేవుడి సన్నిధానంలో మాట్లాడుతున్నాడు దేవుని పిల్లారా. మరి నీ ప్రార్థన, నా ప్రార్థన జీవితంలో ఎప్పుడైనా మనల్ని మనం తగ్గించుకొని దేవుడి సన్నిధానంలో నేను ఏ పాటి వాడినయ్యా, నా జీవితం ఏ పాటిదయ్యా, నువ్వు చేసిన సమస్త వస్తువుల కంటే అని మనం ప్రార్థన చేయగలుగుతున్నాం దేవుని పిల్లారా. దేవుడి సన్నిధానంలో మోకరించినప్పుడు, కూర్చున్నప్పుడు మనల్ని మనం తగ్గించుకొని తనను హెచ్చించగలిగి మనం చేయగలిగే స్థితి మనకుంటే దేవుడి దగ్గర నుంచి సమస్తానం మనం పొందగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అవును తండ్రి, నువ్వు చేసిన పరలోకము, నువ్వు చేసిన నా తండ్రి భూమి మీద సమస్త వస్తువులు చూస్తే మమ్మల్ని జ్ఞాపకము చేసుకోవడానికి మేము ఎంత వా అంత వాటి ఎంత ఏ పాటి వారిమైనా అయినప్పటికీ నీ సృష్టిలో సమస్తాన్ని మాకు పంపించి మమ్మల్ని పోషిస్తూ తండ్రి మా మొరలు ఆలకించిన తండ్రి నువ్వు ప్రత్యుత్తరం ఇస్తున్నావు నైనా. అయ్యా, నీ సన్నిధానంలో మేము నిన్ను హెచ్చిస్తున్నాం, మమ్మల్ని మేము నీ సన్నిధానంలో తండ్రి తగ్గించుకొని బ్రతిమలాడుతున్నామయ్యా. భూమి మీద ఉన్న నీ బిడ్డలు ప్రార్థన చేసినప్పుడు వారిని వారు తగ్గించుకొని నిన్ను హెచ్చించి నీ సన్నిధానంలో మొరపెట్టినైనా వారు అడిగిన ప్రతిదానికి ప్రత్యుత్తరం పొందగలిగే మహాభాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.